హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? చూస్తున్నారు కదండి, chickenbiryani చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు, అన్నీ ఇంట్లో ఉండేవాటితోనే. చూసారు కదా, రైస్ కూడా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో, టేస్ట్ కూడా అంతే బాగుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతోపాటు గంట కూడా కొట్టండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. చూసారు, మా పిల్లలు మాత్రం ఇలా డెకరేట్ చేశారు. ముందుగా biryani గంజు పెట్టుకొని కాస్తంత నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి కాస్తంత వేడైన తర్వాత దీంట్లోనే కొద్దిగా ఆయిల్ కూడా దీంట్లో పోసుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా ఆయిల్ కాస్తంత వేడి కాగానే biryani ఆకు, దీంతో పాటు లవంగా, అలాగే దాల్చిన చెక్క కూడా దీంట్లో వేసుకోండి. అవి కాస్తంత ఫ్రై కాగానే మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా దీంట్లో వేసుకోండి. అంటే పచ్చిమిర్చి ముక్కలు వేసుకోక కాస్తంత కేర్ఫుల్గా ఉండండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు ఇవి ముందుగా ఎప్పుడు వేసినా కూడా చేయి మీద పడుతుంది, అందుకే కాస్తంత కేర్ఫుల్గా వేసుకోండి. అలాగే ఆనియన్స్ కూడా దీంట్లో వేసుకొని, అంటే పెద్ద సైజు ఆనియన్స్ 2 కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ 2 అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లో వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, ఇలా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత టమాటా ముక్కలు కూడా దీంట్లో వేసుకోండి. అంటే నిమ్మకాయ వేసుకునే వాళ్ళు టమాటాలు వేసుకోకండి, నిమ్మకాయ లేని వాళ్ళు మాత్రం ఇలా పుల్లగా ఉండే టమాటాలు ఒక 2 తీసుకొని, చిన్నవి, పెద్దదైతే ఒకటి, చిన్నదైతే 2 ఇలా కట్ చేసుకొని దీంట్లో ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయ్యేంత వరకు వేరే గంజులో అంటే రైస్ కోసం వాటర్ పెట్టినండి. వాటర్ కాస్తంత హీట్ కాగానే చూసారు కదండి, biryani ఆకు, మసాలా, అలాగే కొత్తిమీర, కాస్తంత నెయ్యి, అలాగే సాల్ట్, దీంతోపాటు కాస్తంత అంటే నెయ్యి తినని వాళ్ళు ఆయిల్ వేసుకోండి. చూసారు కదండి, ఇలా వేసుకొని మీకు ఇష్టం ఉంటే దీంట్లోనే కాస్తంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఇవి మొత్తం మరిగేంత వరకు మళ్ళీ ఇటు సైడ్ గంజులో చికెన్ మొత్తం దీంట్లో వేసుకోండి. అంటే biryani కానీ తేలేదండి మా వాళ్ళు చికెన్, అంటే నార్మల్గా కర్రీ కానీ చేశారు కానీ, అంటే మా పెద్ద అబ్బాయి హాస్టల్ నుండి వచ్చాడు కాబట్టి వాడు biryani చేయమన్నాడని ఇలా ట్రై చేసిన టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. కానీ దీంట్లో చిన్న మిస్టేక్ ఏంటంటే పీసులు మాత్రం చిన్నగా ఉన్నాయి, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. సేమ్ ప్రాసెస్ కదండి, చూసారు కదా. ఇలా చికెన్ వేసుకొని దీంట్లోనే కాస్తంత పసుపు, అలాగే స్పైసీకి తగ్గట్టు కారం, అలాగే చికెన్ మసాలా, గరం మసాలా, కాస్తంత ధనియా పౌడర్, దీంతోపాటు కాస్తంత biryani మసాలా, సాల్ట్, అలాగే కాస్తంత కొత్తిమీర కూడా దీంట్లో వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. ఇలా పీసులకు మసాలాలు పట్టేంత వరకు ఇలా మొత్తం కలుపుకొని ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి మూత పెట్టుకోండి. చూసారు కదండి, మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దీంతో పాటు ఒక లైక్ చేయండి. అంటే మీకు నచ్చినా నచ్చకపోయినా ఒక చిన్న కామెంట్ చేయండి. అంటే మీరు ఏమైనా కామెంట్ కానీ లైక్ కానీ చేస్తే అంటే ఇంకొంతమందికి చూడ్డానికి నోటిఫికేషన్ ద్వారా వెళ్తుంది. ప్లీజ్ అండి. చూసారు కదండి, ఇలా మొత్తం వాటర్ అనేవి కుక్ అయిపోయినాయి, అంటే మరిగినాయి. ఇలా మరిగిన తర్వాత నేను మాత్రం ఒక 40 మినిట్స్ బాస్మతి రైస్ని నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న బాస్మతి రైస్ మొత్తం ఈ వాటర్లో వేసుకోండి. అంటే ఒక 80% వరకు కుక్ అయ్యేలాగా వాటర్ పోసుకొని కుక్ చేసుకోండి. చూసారు కదండి, చాలా ఈజీగా అండి, పెద్ద ప్రాసెస్ అనుకుంటారు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా మొత్తం అటు రైస్ కుక్ కాగానే మళ్ళీ చూసారు కదా, 5 మినిట్స్ తర్వాత ఇలా మూత తీసుకొని కాస్తంత కొత్తిమీర వేసుకొని మళ్ళీ పీసులు అడగంటకుండా ఇలా మొత్తం ఒకసారి కలుపుకోండి. దాంట్లో అంటే మనం టమాటాలు చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఇలా దాంతోటే చికెన్ అనేది కుక్ అయిపోద్ది. చాలా ఈజీగా అండి, సింపుల్ ప్రాసెస్. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అంటే ఎప్పుడు బయట తినే అంటే బయట ఇప్పుడు చాలామంది అంటే ఫుడ్ పాయిజన్ అవుతుందని చాలామంది అంటున్నారు కదండి. ఇలా ఫ్రెష్గా అప్పటికప్పుడు ఇంట్లో ఉండే వాటితోనే ఇలా ఈజీగా చేసుకోవచ్చండి. చూసారు కదండి, అటు సైడు 80% వరకు రైస్ అనేవి కుక్ అయిపోయినాయి. ఇలా లేయర్ లేయర్గా అంటే పల్చగా ఇలా మొత్తం చికెన్ పైన ఇలా మొత్తం వేసుకొని దీంట్లో కాస్తంత కొత్తిమీర, మీకు ఇష్టం ఉంటే ఫుడ్ కలర్, లేకుంటే లేదు. ఇలా కాస్తంత ఫుడ్ కలర్ అలాగే కాస్తంత నెయ్యి వేసుకొని ఇలా మూత పెట్టుకోండి. చాలా సింపుల్గా అండి. చూసారు కదా, ఒక 10 నిమిషాలు సిమ్లో మూత పెట్టుకున్నారంటే 10 నిమిషాలు కూడా పట్టదండి, ఒక 7 మినిట్స్ పడుతుంది. ఇలా చూసారు కదా, వేడి వేడి biryani మీరే ఒకసారి ఊహించుకోండి తింటే ఎంత బాగుంటుందో. చాలా అంటే వట్టిగానే తినేయచ్చు, ఇంకా ఏం గ్రేవీ అంటే సైడ్కి ఏం లేకున్నా కూడా. చూసారా అంత బాగా వచ్చింది. రైస్ కూడా చూసారు కదండి, పుల్లలు పుల్లలుగా ఎంత బాగా కుక్ అయిపోయిందో. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, చాలా సింపుల్ ప్రాసెస్లో chicken biryani అనేది రెడీ అయిపోయింది. ఇలా వేడి వేడిగా ప్లేట్ తీసుకొని తింటే ఆ ఫీలే వేరు కదండి. ఇంట్లో అంటే మనం బయట ఎప్పుడో చేసింది వాళ్ళు వేడి వేడిగా ఇస్తేనే మనం అంత ఫీల్ అయిపోతాం. అదే ఇలా ఇంట్లో చేసుకుంటే ఎంత బాగుంటుందో కదండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా ప్రాసెస్ కనుక నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, దీంతోపాటు కామెంట్ చేయండి. Thank you for watching.